Hi friends, welcome back to Maggies Kitchen. ఈరోజు మీకు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మోస్ట్ రిక్వెస్టెడ్ రెసిపీని అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఓవెన్ కానీ బీటర్ కానీ అండ్ బటర్ గాని లేకుండా ఎగ్లెస్ కేక్ని మిక్సీ పట్టి సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తానండి. పిల్లలకి ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ హెల్దీ కేక్ కోసం అయితే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇందులోకి డ్రై ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. అందుకోసం ఒక జల్లెడ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మైదా, అలాగే ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకొని వీటిని జల్లించి తీసుకోండి. ఇలా జల్లించి తీసుకుంటే మనకి ఈ పిండిలో ఏదైనా ఉంటే సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే వెట్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సీ గిన్నెలోకి ఒక అరకప్పు వరకు చక్కెర వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం ఎగ్లెస్ని చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎగ్స్ బదులుగా పెరుగుని యాడ్ చేస్తున్నాము. మీరు ఒకవేళ ఎగ్ కేక్ చేయాలనుకుంటే ఇక్కడ పెరుగు ప్లేస్లో ఎగ్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్స్ని ఒక 2-3 వరకు వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక అరకప్పు వరకు ఆయిల్ని వేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి రైస్ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, కానీ ఫ్లేవర్ లేని ఆయిల్ ఏదైనా పర్లేదండి. పల్లి ఆయిల్ అయితే అస్సలు యూజ్ చేయకూడదు. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని, అలాగే కాచి చల్లార్చిన పాలని ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు ఉప్పు కూడా వేసి ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలండి. మధ్య మధ్యలో ఫాల్స్ ఇస్తూ ఒక 2-3 సార్లు గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు దీనిని పిండిలోకి పోసుకోవాలి. ఇలా పిండిలోకి మొత్తం పోసేసుకున్నాక ఇలా ఏదైనా స్పాచులాతో కానీ లేదంటే విస్కర్తో కానీ ఇలా ఒకటే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలండి. లేదంటే ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోండి. మీకు ఒకవేళ పిండి అనేది గట్టిగా అనిపిస్తే కాచి చల్లార్చిన పాలని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని పిండి మొత్తం బాగా కలుపుకోండి. చూడండి, ఇలా మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది రావాలండి. మీరు పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి కేక్ అనేది అంత స్పాంజీగా వస్తుంది.
పిండిని బాగా కలుపుకుంటే మనకి పిండి లోపల లంప్స్ కానీ గ్యాప్స్ కానీ ఏదైనా ఉంటే పోతుందండి. ఇప్పుడు దీనిని రెడీగా పక్కన పెట్టుకోండి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మందపాటి గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకొని అందులోకి ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టి ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇది ఫ్రీ హీట్ అయ్యేలోపు మరో పక్కన చూడండి, ఇలా ఏదైనా ఒక కేక్ టిన్ తీసుకోండి. మీ దగ్గర కేక్ టిన్ లేకపోతే అల్యూమినియం గిన్నె ఫ్లాట్గా ఉండేది ఏదైనా పర్వాలేదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ని ఈ టిన్ను మొత్తం ఇలా బ్రష్ తోటి అప్లై చేసుకోండి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కానీ వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ మొత్తం బాగా అప్లై చేసినాక ఇప్పుడు పైనుంచి ఇలా పొడి పిండిని డస్ట్ చేసి తీసుకోండి. మీరు ఒకవేళ పొడి పిండికి బదులుగా బటర్ పేపర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కేక్ టిన్నులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని వేసేసుకోండి. మీరు మధ్యలో కావాలనుకుంటే టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ యాడ్ చేశానండి, కానీ ఆ వీడియో కొంచెం స్కిప్ అయిపోయింది. ఇలా ఒక 2-3 సార్లు బాగా ట్యాప్ చేసి తీసుకోండి. ఏమైనా హెయిర్ గ్యాప్స్ ఉంటే సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు పైనుంచి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కేక్ టిన్ని మనం 10 నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకున్న బౌల్లోకి ఇలా పెట్టేసుకొని పైనుంచి లిడ్ని కవర్ చేసి కనీసం ఒక 35 నిమిషాల నుంచి 45 నిమిషాల వరకు బేక్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 30 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒకసారి టూత్ పిక్ తోటి ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కొంచెం తడిగానే వచ్చింది. మరొక 20 నిమిషాల పాటు మూత పెట్టి బేక్ చేస్తున్నాను. యాక్చువల్గా అంటే ఇక్కడ టైం వచ్చేసి అంత ఇంత అని ఏం లేదండి, ఒక 5-10 నిమిషాలు అటు ఇటు అవుతుంది. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది ఆ టైం అనేది. ఇక్కడ చూడండి, మరొక 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, చక్కగా బేక్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద బేక్ చేసుకోవాలండి. 5 నిమిషాలు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాల పాటు చల్లారనిచ్చుకోవాలి. అలా ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేస్తే ఇంకా వేడికి బాగా బేక్ అవుతుంది చూడండి. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత పూర్తిగా చల్లారిపోయినాక ఇలా నైఫ్ తోటి సైడ్ నుంచి ఇలా అంచుల వెంబడి కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా రివర్స్ చేసి పైనుంచి ఒక 2 సార్లు ట్యాప్ చేయండి. మనకి ఈజీగానే డిమోల్డ్ అయిపోతుంది కేక్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా బేక్ అయ్యి పర్ఫెక్ట్గా వచ్చిందో కేక్. ఇక్కడ మనం బీటర్ కానీ బటర్ కానీ ఓవెన్ కానీ ఏది యూజ్ చేయకుండా పర్ఫెక్ట్ ఎగ్లెస్ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా నైఫ్ తోటి మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని మీ ఫ్యామిలీకి పిల్లలకి సర్వ్ చేయండి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఈ కేక్ని. నేను చెప్పినట్టు ఫాలో అయ్యి చేశారంటే ఈ పర్ఫెక్ట్ కేక్ని మీరు కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేస్తారండి. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.